స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించిన శృంగవరపుకోట ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి మరియు జనసేన ఇన్ఛార్జ్ వబ్బిన సత్యబాబు. కూటమి ప్రభుత్వం వచ్చి పదమూడు నెలలు గడుస్తూ ఉండడంతో ఎలక్షన్ సమయంలో ఇచ్చిన హామీ మేరకు స్త్రీ శక్తి ఉచిత బస్సును ఆగస్టు పదిహేనవ తేదీన ప్రారంభించారు. ఈ స్త్రీ శక్తితో ఎంతో మంది మహిళలకు రవాణా భారం తగ్గుతుందని అలాగే మహిళలు అన్ని రంగాల్లో ముందుకు రావాలని ఎమ్మెల్యే అన్నారు. కార్యక్రమంలో ఎంపీపీ సండి సోమేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఎస్కో డిపో తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గౌరవ శాసనసభ్యుల గారికి ఎస్కో డిపో తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్సీ గారికి, అదేవిధంగా అధ్యక్షులు, మండలాధ్యక్షులు, ఉపాధ్యాయులు.
ఆశీర్వదిస్తూ అమ్మ ఇప్పటి నుంచే చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్తున్నారు.
నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. అందరి ముఖంలో చిరునవ్వు, స్వాగతం పలుకుతున్నారు. చంద్రబాబు గారు మాట ఇచ్చారు, మాటకి వాళ్ళ మేము మన మన కూటమి ప్రభుత్వం కట్టుబడి వాళ్ళ మాకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు అని మహిళలంతా ఎంతో సంతోషంగా చిరునవ్వుతో ఆధార్ కార్డులు నాకు చూపిస్తున్నారు. ఇప్పుడు నేను నేను కూడా బస్సులో ప్రయాణం కొత్త వలస వరకు మరి బస్సు వెళ్తున్న తరుణంలో వెళ్తూ మరి వాళ్ళు పలకరిస్తున్నప్పుడు అందరూ కూడా ఈ ప్రభుత్వానికి మా యొక్క రుణపడి ఉంటాం, ప్రత్యేక ధన్యవాదాలు, చంద్రబాబు గారికి ప్రత్యేక నమస్కారాలు అని చెప్పి ఒక పెద్ద ఆవిడని పలకరిస్తా మహిళ ఎంతో సంతోషంగా చెప్తున్నారు. ఈ మహిళలంతా కూడా ఇవాళ ఈ పండగ వాతావరణం జరుపుకుంటున్నాం. మహిళలు ఎవరిని పలకరించినా ఇది ఒక పండగ, మా మహిళల్ని గౌరవించి చంద్రబాబు గారు ఇచ్చిన గౌరవం అని చెప్పి మహిళలంతా కొనియాడుతున్నారు. ప్రభుత్వాన్ని అయితే నిజంగా మాట కట్టుబడి మనం మమ్మల్ని నడిపిస్తున్న ప్రభుత్వం ఏది అంటే కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి అందరూ కొనియాడుతున్నారు.
ఏది ఏమైనా మన ఐదు కోట్ల మంది అభిమానించి నమ్మాం. అదే దశగా తొలి అడుగులు పడుతూ రాష్ట్రంలో అభివృద్ధిలో ముందుకెళ్తున్నాం. భవిష్యత్ రోజుల్లో మీ అందరి అభిమాన సహకారంతో తప్పకుండా ఈ రాష్ట్రం మనందరం ఇక్కడ అయిపోయాం. అక్కడ కూర్చున్న పిల్లల కోసమైనా మనం ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. మన అందరి జయం భావి భవిష్యత్ తరాలు. ఇవాళ ఈ ఆగస్టు పదిహేను స్వతంత్ర వేడుకల్లో ఒక్క మాట, మన గాంధీ మహాత్ముడు కలలుగన్న ఈ స్వరాజ్యం దేశ నాయకులను స్మరిస్తూ రాష్ట్రం, సమాజం, దేశం కోసం మనం అంతా చేయి చేయి కలిపి ముందుకు నడిస్తేనే ఈ రాష్ట్రమైనా, దేశమైనా, కుటుంబమైనా, మనమైనా, ప్రజాప్రతినిధులైనా ప్రజల కోసం పనిచేయగలుగుతాం, ప్రజలకు తోడుండగలుగుతాం, పేదరికాన్ని నిర్మూలించగలుగుతామని సత్యం, ధర్మం, న్యాయం, అహింసతో గాంధీ గారి కలలు నిజం చేసుకుంటూ ముందుకు వెళ్దామని మరొకసారి తెలియజేస్తూ, మరొకసారి శ్రీమూర్తులందరినీ మనస్ఫూర్తిగా, మరి నేను కూడా ఇప్పుడు ఫ్రీ టికెట్ ఫ్రీ సర్వీస్లో నేను వెళ్తాను బాబు, మీ అందరూ అలాగే సుధమ్మ వస్తారు, మా మహిళలంతా ఎక్కుతా, మీ అందరూ మాత్రం మా ఎంపీపీ అన్నయ్య గారితో కలిపి టికెట్లు తీయాలి. మరి అందరూ కూడా టికెట్స్ తీసుకొని మగబిడ్డకి కూడా ఇవ్వడం జరిగింది. మహిళకి ఒక ఆత్మ గౌరవాన్ని చంద్రబాబు నాయుడు గారు మన అందరికీ కూడా, తెలుగుదేశం పార్టీ అంటేనే మహిళల పార్టీ, స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు ఆ మహనీయుడు పెట్టిన పార్టీలో మహిళలకు ఆనాటి నుండి అనేక కార్యక్రమాలను నడిపిస్తూ ఆస్తులో సమాన హక్కు, విద్య, ఉద్యోగ రిజర్వేషన్లు రాజకీయ ఆనాటి నుంచే ప్రారంభించి ప్రస్తుతం మన చంద్రబాబు నాయుడు గారు కూడా వాటిని అన్నీ కూడా మహిళలకు పెద్దపీట వేస్తూ, నేను ఒక సాధారణ మహిళను, ఇవాళ శాసనసభ్యురాలుగా ఇవాళ ప్రజలకు పనిచేయడం కోసం బయటకు వచ్చాను అంటే అది చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ స్ఫూర్తి ఆదరణను కూడా నేను గొప్పగా నేను మీ అందరికీ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఇలా మహిళలను చూస్తే ఇవాళ ఇన్ని రకాలుగా ఈ లోటు బడ్జెట్ ఉన్నా, రాష్ట్ర ఇబ్బందులున్నా, గత ప్రభుత్వ నిర్లక్ష్యమా, దురదృష్టమా, పాతిక సంవత్సరాలు మన అభివృద్ధి సంక్షేమాల్లో వెనక్కి వెళ్ళిన మనమందరూ నమ్మి కూటమిని గెలిపించడానికి బాధ్యతగానే ఇవాళ ఈ సంవత్సరం మూడు నెలల్లో సంక్షేమాలకి స్వీకారం చుడుతూ మన మహిళలకు పెద్దపీట ఇస్తూ ఇవాళ స్త్రీ శక్తి చిన్న విషయం కాదు. మన మహిళలంతా రాష్ట్ర వ్యాప్తంగా దేవాలయాలకు వెళ్ళిన, కుటుంబాల పలకరింపుకు వెళ్ళిన, లేకపోతే ఏదైనా అనారోగ్య బారిన పడినప్పుడు మన జిల్లా హెడ్ క్వార్టర్లకు వెళ్ళడానికైనా, లేకపోతే మన పిల్లలు చదువుకోవడం కోసం ప్రభుత్వ కళాశాలలో, పాఠశాలలో ఇంటర్మీడియట్ విద్యకు చదువుకోవడానికి వెళ్ళిన ఇవాళ ఫ్రీ బస్ అనేది కల్పించడం ఇది చిన్న విషయం కాదు. ఇందాక మా సోదరుడు చెప్పినట్టు, డిపార్ట్మెంట్ చెప్పినట్టు ఇవాళ ఎంతో ఒత్తిడిలో, ఒడిదొడుకుల్లో ఇవాళ ఆర్టీసీని ముందుకు నడిపిస్తున్న ఈ రోజుల్లో ఆర్టీసీలో ఇవాళ సంవత్సరానికి రెండు వేల కోట్ల రూపాయలు ఇవాళ ప్రభుత్వానికి భారం పడుతుంది ఈ ఫ్రీ బస్సు ద్వారా. అయినా సరే ఇవాళ కూటమి ప్రభుత్వం పెద్ద మనసుతో ఇవాళ స్త్రీ శక్తి ప్రోగ్రాం ద్వారా మన మహిళలందరం కూడా ఇవాళ దేవాలయాలకు వెళ్ళొచ్చు, మన పుణ్యక్షేత్రాలు ఆ తిరుపతి వెంకన్న స్వామి దగ్గర నుంచి మన ప్రాంతం ఉన్న సింహాద్రి అప్పన్న వరకు కూడా ఉచిత బస్సు సౌకర్యం మన మహిళలకు కల్పించారు. ఇది ఎంతో అదృష్టం. నిజంగా మన మహిళలు ఏనాడో చేసుకున్న పుణ్యం ఇవాళ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారి సహకారంతో ఇవాళ మొదట ప్రారంభించుకున్నాం అమరావతి రాజధానిలో. తర్వాత నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ప్రతి ఒక్క శాసనసభ్యులు, ఎంపీలు, ఇతర ప్రజాప్రతినిధులు కూడా ఇవాళ ఈ కార్యక్రమాల్లో భాగస్వామ్యమై మరి మహిళలకి పెద్దపీట వేస్తున్న ప్రభుత్వం ఏది అంటే కూటమి ప్రభుత్వం అని చెప్పి మనం అందరం కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ డెబ్బై తొమ్మిది సంవత్సరాలు, డెబ్బై ఎనిమిది పూర్తయి డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో అడుగుపెట్టాం. ఈ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఒక పక్క మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అందులో భాగంగానే మరి రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజలంతా కూడా మొన్న జరిగిన ఎన్నికల్లో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. అదే దశగా సంవత్సరం మూడు నెలలు కావాల కావస్తూ ఉంది. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సహకారం, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి యొక్క తోడు, కేంద్ర ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో ఇవాళ తొలి అడుగులకి సుపరిపాలన కోసం రాష్ట్రంలో సంక్షేమ అభివృద్ధులకి నాంది పలుకుతూ, ముఖ్యంగా సగభాగం జనాభాలో సగభాగం ఉన్న మన రాష్ట్రంలో మహిళలకి అన్ని రంగాల్లో కూడా న్యాయం చేయాలి, సంక్షేమ అందజేయాలి అనే ఒక దృఢ సంకల్పంతోనే ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ స్త్రీ శక్తి పథకానికి ఉచిత బస్ ప్రయాణం మన మహిళలందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా మహిళలు మరి ఈ ప్రయాణ ఖర్చులు, ఇంటి ఖర్చులు తగ్గించాలని ఈనాడు ఈ కార్య హామీలు కావచ్చు, సూపర్ సిక్స్ పెన్షన్లు కూడా గతం కంటే కూడా మనం పెంచి ఇచ్చిన మాట కట్టుబడి నాలుగు వేల రూపాయలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేల రూపాయలు ఇవాళ ఇవ్వగలుగుతున్నాం. అదేవిధంగా మహిళల కోసం ఉచితంగా మూడు గ్యాస్ బండల ఎన్నికల హామీల్లో సూపర్ సిక్స్లో మాటిచ్చాం. దానికి కట్టుబడే ఇవాళ సంవత్సరానికి మూడు గ్యాస్ బండలు మహిళ ఆరోగ్యంగా ఉండాలి, కట్టెల పొయ్యిపై వంట చేయకూడదని ఆ మహిళకు గౌరవం దక్కాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వమే ఆ భారం భరించి ఉచితంగా దీపం టూ ద్వారా మూడు గ్యాస్ బండలు ఇవాళ ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇంటికి మహిళ పురుషుడి కంటే బాధ్యత కుటుంబాన్ని నడిపిస్తారని ఒక నమ్మకంతో విద్యను ప్రోత్సహించాలి, చిన్నపిల్లలంతా కూడా పాఠశాలలకు వెళ్ళి చదువుకోవాలి అని చెప్పి విద్యకి ప్రాధాన్యత ఇచ్చి మరి ఆ విద్య టీచరు వాస్తవానికి ఆవిడ ఇవాళ మా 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 తమ్ముడు వస్తే పర్వాలేదు, సహాయం ఎస్కోట్ రావాలి స్కూల్కి అంటే మరి ఏదో ఒక విశాఖపట్నమో కొత్త వలస ఆమె నివాసం అంటున్నారు. మరి అక్కడి నుంచి రావాలంటే బస్సే కదమ్మా పట్టుకోవాలి. ఇవాళ మా మరదలకు కూడా ఫ్రీ బస్ సౌకర్యం ఇవాళ వర్తించింది. ఇది మన మహిళలు అన్ని రంగాల్లో ఉద్యోగ, విద్య, వైద్య, కుటుంబ అవసరాలు ఇవన్నీ కూడా ఇవాళ మన మహిళల కోసం ఇన్ని రంగాల అవసరాలు ప్రతి ఇంటికి ఇవాళ ఖర్చు లెక్కేసుకుంటే నాలుగు వేలు నాలుగు వేల రూపాయలు ప్రతి నెల ఇవాళ మనకి స్త్రీ శక్తి పథకం ద్వారా ఇవాళ మిగలబోతా ఉంది. త్వరలో మనకే తెలుస్తుంది కుటుంబం లెక్కలు. మరి ఆ లెక్కల్లో మనం అందరం కూడా ఒక అవగాహన ఉంది. మరి ఈ విధంగా కూటమి ప్రభుత్వం ఇన్ని ఇబ్బందులున్నా ఇంత తక్కువ సమయంలో అన్ని పనులు చేసేసాం, జరిగిపోతున్నాయని మేము చెప్పట్లేదు. సంవత్సరం మూడు నెలల్లో ఎన్నో ఇబ్బందులున్నా ఇన్ని పథకాలు, అన్నా క్యాంటీన్లు పెట్టాం, అదేవిధంగా తల్లికి వందనం, దీపం టూ, మరి ముఖ్యంగా మన ఆస్తులను రక్షించుకుంటూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయడం, పెన్షన్స్ పెంచడం, ఇవాళ అన్నదాత సుఖీభవ ప్రతి రైతుకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వేయడం, మరలా ఇవాళ స్త్రీ శక్తి ద్వారా రెండు వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు భారమైన ప్రతి మహిళకి ఒక అన్నగా ఆదుకుంటానని చెప్పాను. అదే దశగా ఇవాళ ఉచిత బస్ సౌకర్యం కూడా కల్పిస్తూ మరి ముందుకెళ్తున్న కూటమిని, ప్రభుత్వాన్ని మనం అందరం మనస్ఫూర్తిగా అభినందిస్తూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఆల్ the best చెప్తూ, మరి ఇక్కడ మా మహిళల కంటే పురుషులే ఎక్కువ ఉన్నారు, అందరూ కూడా దెబ్బలాడేస్తున్నారు.